అందరికీ నమస్తే అండి. ఫలప్రదంగా స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి ముప్పై రెండవ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకుందాం. మనకు యజ్ఞం, యాగం వీటి యొక్క ముగింపు చెబుతున్నారు. ఇంకా ఈ రోజు శ్లోకంలో ఏ విషయం గురించి చెబుతారు, ఏ రకమైన ముగింపు చెబుతారని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ముప్పై రెండవ శ్లోకం. ఏవం బహువిధా యజ్ఞ వితతో బ్రాహ్మణో ముఖే కర్మజాన్ విదితాన్ సర్వ నేవం జ్ఞాత్వా విమోక్షసే. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. ఏవం బహువిధా యజ్ఞ వితతో బ్రా బ్రాహ్మణో ముఖే కర్మజాన్ విద్యితాన్ సర్వ నేవం జ్ఞాత్వా విమోక్షసే. ఇది ముప్పై రెండవ శ్లోకం. ఈ శ్లోకం యొక్క భావం, ఈ విధంగా చాలా యజ్ఞకర్మలు వేదంలో చెప్పబడి ఉన్నాయి. అవన్నీ కర్మాశ్రితాలేనని తెలుసుకుంటే మోక్షగామివి కాగలవు. గత కొన్ని శ్లోకాలలో మనకు కొన్ని రకాల యజ్ఞ విధుల్ని మనం ఏ రకమైన ప్రవర్తన, మనస్థితి, దైనందిన కర్మల ఆచరణ కలిగి ఉంటే మనం ఆ కర్మలు యజ్ఞం, యాగం, హోమంగా మారే అవకాశం ఉంది అని చెబుతూ వచ్చారు. అంటే ప్రత్యేకించి నువ్వు ప్రతిరోజు యజ్ఞం, యాగం, హోమం అని చేయవలసిన అవసరం లేదు. నువ్వు చేసే పనుల్లోనే, మనం ఆచరించే కర్మల్లోనే దైవ సమర్పణంగా చేస్తూ పోతే, భక్తి భావంతో చేస్తూ వెళ్తే, పూజ్య భావంతో చేస్తూ వెళ్తే ప్రతి పని కూడా యజ్ఞం, యాగం, హోమంగానే మారే అవకాశం ఉంది అని మనకు చెబుతూ వచ్చారు. ఇంకా ఈరోజు మనకు గత రెండు శ్లోకాల నుంచి ముగింపు చెబుతూ వస్తున్నారు. ఈ రోజు శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఈ విధంగా చాలా యజ్ఞకర్మలు, అంటే ఇక్కడ నేను కొన్నే చెప్పాను, ఇంకా చాలా యజ్ఞకర్మలు వేదాలలో చెప్పబడి ఉన్నాయి. బ్రాహ్మణ ముఖే అన్నారు. మనకు వేదాలకు బ్రహ్మం అనే పేరు కూడా ఉంది కాబట్టి, అది కూడా కాకుండా మనలాంటి సామాన్యులకు చెప్పేది మళ్ళీ బ్రాహ్మణులే కాబట్టి వేదాలలో చెప్పబడి ఉన్నాయి. ఆ వేదాల్లో చెప్పబడిన దాన్ని బ్రాహ్మణులు, పురోహితులు మనకు చెబుతారు. అవన్నీ కర్మాశ్రితాలేనని తెలుసుకుంటే మోక్షగామివి కాగలవు. చాలా సింపుల్. ప్రతిదీ కర్మ రూపంలోనే చేయవలసి ఉంటుంది. మనకు కర్మ అంటే ఏంటి, ఎలా చేయాలి, మనకు ఇంచుమించు గత అధ్యాయం మొత్తం అంటే కర్మయోగం మొత్తం కర్మ గురించే చెప్పారు. అంటే మనస, వాచ, కర్మన, శరీరంతో చేసిన, కళ్ళతో చేసిన, చెవులతో చేసిన, మనసుతో చేసిన, ఈ మూడింటిని కలగలిపి చేసిన, మనసు, బుద్ధి, ఇంద్రియాలు అన్నిటినీ కలగలిపి చేసిన అది కర్మల కిందకే వెళ్తుంది. కాబట్టి అన్నీ కర్మలే. అంటే మనసుతో చేసిన, బుద్ధితో చేసినా కూడా కర్మలే. కాబట్టి అంటే మనకేంటంటే, నేను లోపల అనుకుంటే దానికి దోషం లేదు కదా, లోపల చేస్తే దానికి పాటింపు లేదు కదా, మనం చే లోపల ఏమనుకుంటామో, లోపల ఏం చూస్తామో, ఏది భావిస్తామో, బయట ఎవరు చూసారులే, ఎవరికి తెలుస్తుందిలే అనుకుంటాం.
ఇలా కాదు, మనం ఏ రూపంలో చేసినా ఒక పనిని అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, ఫలితం మనకు వచ్చి తీరుతుంది. కాబట్టి ప్రతి విధి, ప్రతి కర్మ కూడా, యజ్ఞకర్మలన్నీ కూడా కర్మాశ్రితాలేనని తెలుసుకో. మనం చేసే పనుల ద్వారా మాత్రమే ఇవి జరుగుతూ ఉంటాయి నిరంతరం అనే విషయాన్ని నువ్వు తెలుసుకోగలిగితే మోక్షగామివి కాగలవు, అంటే మోక్షానికి అర్హత సాధిస్తావు. దీని యొక్క అర్థం ఏంటి? నువ్వు నిరంతరం జాగరూకతతో ఉండు, నిరంతరం మేల్కొని ఉండు. అంటే నిద్రపోవద్దా అని అర్థం కాదు. మనస్సుని, బుద్ధిని ఎల్లప్పుడూ మనం చేసే ప్రతి పనిలోనూ ఆత్మ విమర్శ లేదా ఇంటర్నల్ చెకింగ్, మనం చేసే ప్రతి పనిని ఒకటికి రెండు సార్లు ఇలా చేయవచ్చా చేయకూడదా, మాట్లాడవచ్చా మాట్లాడకూడదా, ఇలా ప్రవర్తించవచ్చా ప్రవర్తించకూడదా, ఇలా గమనిస్తూ ప్రతి పనిని చేస్తూ వెళ్తే, అంటే పొరపాటు కాకుండా, తప్పు కాకుండా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా సరైన విధంగా సరైన దారిలో చేసుకుంటూ వెళ్తే అవన్నీ యజ్ఞంగా, యాగంగా, హోమాలుగా మారే అవకాశం ఉంది. ఇలా చేస్తూ వెళ్తే నువ్వు ప్రత్యేకించి మళ్ళీ నాకు మోక్షం కావాలని ప్రత్యేకించి మళ్ళీ అదొక కోర్సు లాగా ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఈ కర్మల ద్వారానే నువ్వు మోక్షానికి, మోక్షం పొందటానికి అర్హత సాధిస్తావు అని చెబుతున్నారు. సో మోక్షానికి అర్హత ఏంటి అంటే మనం ప్రత్యేకంగా కూర్చొని తపస్సు చేయవలసిన అవసరం లేదు. మనం చేసే కర్మల్ని దైవ అర్పణంగా భావించి చేస్తూ వస్తే మనం మోక్షానికి అర్హత సాధించడానికి మిగిలిన దారి ఏదుందో అది భగవంతుడే ఏర్పాటు చేస్తారు అని చెబుతున్నారు. ఈ భావం ఇంకోసారి చెప్పుకొని ఈ వీడియో ముగించే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా చాలా యజ్ఞకర్మలు వేదంలో చెప్పబడి ఉన్నాయి. అవన్నీ కర్మాశ్రితాలేనని తెలుసుకుంటే మోక్షగామివి కాగలవు. ఓకే, ఇదే అండి ముప్పై రెండవ శ్లోకం, శ్లోకం యొక్క భావం. మనం ఇంకొక అర్థవంతమైన శ్లోకం మరియు భావంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.